Button rose cultivate చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారా? అయితే ఏ వెరైటీ కల్టివేట్ చేయాలి? మెరాబుల్లు, సెంటు, వానిషా, అర్కసావి, సో ఇలాంటి వెరైటీలు చాలా ఉన్నాయి. అయితే ఏ ఒక్క వెరైటీ మీ వాతావరణ పరిస్థితులు తట్టుకొని రాగలదు అనే కూలంకుషంగా మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ముఖ్యంగా మొదటగా తీసుకునేది rose cultivation button rose varieties. Button rose variety అంటే మాల కుట్టడానికి, డెకరేషన్ పర్పస్ యూజ్ చేయడానికి వాడే రోజ్ వెరైటీస్ని బటన్ రోజ్ వెరైటీస్ అంటారు. సో ఈ యొక్క button varieties button rose varieties వచ్చేసరికి మార్కెట్లో మెరాబుల్ అని చెప్పేసి, సెంటు, వానిషా, బుల్లెట్ రకరకాల పేర్లతో మనుగడలో ఉన్నాయి. అయితే ఈ యొక్క వెరైటీస్ ప్రతిదీ యూరోపియన్ బ్రీడ్స్ అన్నమాట. ఇవి అంటే ఇంగ్లాండ్, బ్రిటను, యూరోప్ కంట్రీస్లో బ్రీడింగ్ చేసిన ఈ యొక్క వెరైటీ మన వాతావరణం, మన భారతదేశ వాతావరణ పరిస్థితులను తట్టుకొని రాగలదా లేదా అనే విషయాలు కూలంకుషంగా మనం డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానళ్ళు ఈ వెరైటీస్ ఆ వెరైటీస్ అని చెప్పి చెప్తున్నారు. కానీ అయితే ఏ వెరైటీ మన భారతదేశ వాతావరణ పరిస్థితులు తట్టుకొని రాగలదు అనే ఇన్ఫర్మేషన్ పూర్తిగా మీకు ఇవ్వట్లేదు. ఈరోజు నేను సైంటిఫికల్ ఎవిడెన్స్తో పాటు వచ్చాను. అసలు మెరాబుల్ అంటే ఏంటి, సెంట్ అంటే ఏంటి, వానిషా అంటే ఏంటి, ఈ వెరైటీస్ ఎక్కడి నుంచి వచ్చాయి అనే వెరైటీ వివిధ రకాల రిపోర్ట్స్తో కూడా నేను మీ ముందుకు రావడం జరిగింది. నా పేరు మంజునాథ్, AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ వ్యవస్థాపకుడిని. గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా మీరు అంటున్న మెరాబుల్ అయితేనేమి, సెంట్ అయితేనేమి, వానిషా అయితేనేమి, బుల్లెట్ అయితేనేమి, అర్కసావి అయితేనేమి ప్రతి ఒక్క రోజ్ వెరైటీని కల్టివేట్ చేసి మార్కెట్కి వేసిన రైతుగా, ప్లస్ రోజ్ బ్రీడింగ్లో కూడా మేము అడుగు పెట్టడం జరిగింది. మా నుండి AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ నుండి రానున్న రోజుల్లో మన భారతదేశ వాతావరణ పరిస్థితులు తట్టుకొని వచ్చే రోజ్ వెరైటీస్ కూడా లాంచ్ అయిపోతున్నాం. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో మనకు భారతదేశ వాతావరణ పరిస్థితులకు మీ ఊరికి, మీ వాటర్కి, మీ క్లైమేటిక్ కండిషన్స్కి తగినట్టుగా ఉన్న ఏ ఒక్క వెరైటీ ఉంది అనేది చూద్దాం. మొదటగా మనం మెరాబుల్ అనేది డిస్కస్ చేసుకుంటే, మెరాబుల్ అనేది యూరోపియన్ బ్రీడ్. ఈ యూరోపియన్ బ్రీడ్ ఏదైతే ఉందో అది యాజ్ it ఈస్గా యూరోప్ లాంటి దేశాల్లో ఎలా ఉంటుంది అంటే వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. సో వీటి మనుగడ అనేది వాతావరణం చల్లగా ఉన్న ప్రదేశాల్లో మాత్రమే సాధ్యమవుతుంది. ఉదాహరణకు బెంగళూరు చుట్టుపక్కల పరిసరాలు, దాని తర్వాత హొసూరు, తమిళ బెంగళూరు పక్కనే ఉంటుంది హొసూరు బెల్టు, దేవనల్లి, చిక్బలాపూర్ ఈ ఏరియాస్ వరకు మాత్రమే మెరాబుల్ అనే ఈ యొక్క వెరైటీస్ మనుగడలోకి సాధ్యమవుతుంది. మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితులకు వచ్చేసరికి అరకు దగ్గర దగ్గర ఆ ఆ వాతావరణ పరిస్థితులకి ఇది సూట్ అవుతుంది. రెండో వెరైటీ సెంట్ వెరైటీ అంటాము. ఈ సెంట్ వెరైటీ వచ్చేసరికి సారీ మెరాబుల్ గురించి ఇంకా చెప్పాలి అంటే ఈ యొక్క వెరైటీని మీరు నాటుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. మీకు పంట దిగుబడి తీసుకోవాలంటే అధిక మొత్తంలో కెమికల్స్ డోసేజెస్ అయితేనేమి, పెస్ట్ ఇన్ఫెస్టేషన్ అయితేనేమి, ఇలాంటివి చాలా రకరకాల వ్యాధులు రోగాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సెంట్ వెరైటీ సెంట్ వెరైటీ అనేది వచ్చేసి ఇది మన భారతదేశ వాతావరణ పరిస్థితులు తట్టుకొని రాగలదు. అయితే ఫ్లవర్ క్వాలిటీ మాత్రం చాలా నాసిరకంగా ఉంటుంది. మార్కెట్లో మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ని అమ్మాలి అంటే క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ మాత్రమే అమ్మితేనే కొనుక్కునే కన్జ్యూమర్కి వాల్యూ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఫ్లవర్ తీసుకున్న రై ఎవరైతే మా కన్జ్యూమర్ ఉన్నాడో, ఎవరైతే ఫ్లవర్ ఇవాళ కొన్నాడో ఇంటికి పోయే లోపే వీటి పెటల్స్ అనేవి ఊడిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి నాసిరకమైన క్వాలిటీ ఉన్న ఫ్లవర్స్ మీరు పండిస్తే తక్కువ రేటుకే మీరు అమ్ముకోవాల్సి వస్తుంది. మూడో రకం బుల్లెట్ అంటారు. ఇది కూడా మెరాబుల్ జాతికి చెందిన యూరోపియన్ బ్రీడే. ఇది కేవలం నర్సరీ నర్సరీ చుట్టుపక్కల ఈ మీరు క్లుప్తంగా గమనిస్తే బెంగళూరు, హొసూరు ఈ చుట్టుపక్కల పరిసరాల్లో మాత్రమే రోజా నర్సరీస్ అనేవి ఉన్నాయి. సో ఆ నర్సరీ వాళ్ళకి ఏదైతే మెటీరియల్ అందుబాటులో ఉంటుందో అదే మెటీరియల్తో మీకు మొక్కలు అనేవి చేసి ఇవ్వడం జరుగుతుంది. సో బుల్లెట్ కూడా మీ వాతావరణ పరిస్థితులు తట్టుకొని రాలేదు. సేమ్ ఇది కూడా మెరాబుల్ లాంటి వెరైటీనే. అయితే ఎందుకు మనకు ఈ యూరోపియన్ బ్రీడ్స్ వాడడం వల్ల మనకు కలిగే నష్టాలు అనేవి చూసుకుంటే క్లైమేట్ మన ఇప్పుడు వారుతు మారుతున్న వాతావరణ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ క్లైమేటిక్ కండిషన్స్కి అవి అస్సలు అడాప్ట్ అవ్వలేవు. రెండోది వచ్చేసి కెమికల్ ఈ ఫ్రీక్వెంట్గా ఈ స్ప్రేస్, ఎందుకంటే కేవలం మీరు వీటిని ఫర్టిలైజర్స్, కెమికల్ డోసేజెస్ మీద మాత్రమే కృత్రిమంగా పెంచగలరు. అందువలన ఈ కెమికల్ డోసేజెస్ కూడా అధికంగా వాడాల్సి వస్తుంది. దాని తర్వాత మన వాతావరణ పరిస్థితులకి అందుబాటులోకి తీసుకొని పెరగలేకపోవడం వల్ల ఫ్లవర్ క్వాలిటీ అనేది కూడా చాలా దౌర్భాగ్యంగా ఉండటం జరుగుతుంది. ఈ హీట్ స్ట్రెస్ని, హ్యూమిడిటీని, లోకల్ పెస్ట్ని తట్టుకునే స్వతహాగా రెసిస్టెన్స్ అనేది ఈ యూరోపియన్ బ్రీడ్స్కి లేదు. దీనివల్ల రైతులు ఫ్యాన్సీగా లోకల్ నర్సరీలో అందుబాటులో ఉన్న మెటీరియల్ మాత్రమే తీసుకొని నష్టపోతున్నారు. మీరు యూట్యూబ్లో ఈ రకమైన వీడియోస్ అనేవి చాలా చూశారు. ఏ ఒక్కరు సైంటిఫికల్గా అసలు ఒక వెరైటీ ఎక్కడి నుంచి వచ్చింది, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అనే విషయం మీ వరకు చేరవేసే వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు నేను ఒక ఇంపార్టెంట్ వెరైటీని నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను, Arka SAVi. ఈ యొక్క వెరైటీని నేను గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా దగ్గర దగ్గర డెబ్బై డెబ్బై ఐదు వెరైటీస్ని నేను సాగు చేయడం జరిగింది. Arka SAVi వెరైటీని ప్రస్తుతానికి సాగు చేయడానికి కారణం, మీరు ఇప్పుడు చూస్తున్న ఈ యొక్క తోట ఏదైతే ఉందో ఇది Arka SAVi మేము సాగు చేస్తున్నాము. పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో సాగు చేస్తున్న ఈ యొక్క తోట ఏదైతే ఉందో ఇది మన రైతు సాగు చేస్తున్న వెరైటీ. ప్రస్తుతానికి వచ్చేసి మేము రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉన్నాము.
ఇంకా నాలుగైదు వెరైటీస్ మన భారతదేశ వాతావరణానికి తట్టుకొని రాగల వెరైటీస్ డెవలప్ చేస్తున్నాం అనమాట. సో అర్కసావి అనే ఈ యొక్క variety I C A R I I H R, Indian Institute of Horticulture Research Centre, Indian Council for Agriculture Research, భారతీయ శాస్త్రవేత్తల చేత డెవలప్ చేయబడిన ఈ యొక్క వెరైటీ మన భారతదేశ వాతావరణ పరిస్థితుల్ని తట్టుకొని రాగలదు. కాబట్టే పెస్ట్ మేనేజ్మెంటు, డిసీజ్ మేనేజ్మెంటు రైతుకి చాలా చౌకగా అవడం జరుగుతుంది. రెండవ పాయింట్ వచ్చేసి ఎప్పుడైతే ఈ పెస్ట్ ఈ పెస్ట్ డిసీజెస్కి వీటికి కొంచెం తక్కువగా స్ప్రే చేస్తామో గ్లోబల్ ఎకలాజికల్ ఫ్రెండ్లీగా మీరు రోజెస్ని కల్టివేట్ చేయడం జరుగుతుంది. మూడో ముఖ్యమైన విషయం, కన్జ్యూమర్కి మీరు వారం రోజుల పాటు నిల్వ ఉండే గుణమున్న వెరైటీస్ని అందించడం జరుగుతుంది. సో ఫ్లవర్స్ని అందించడం జరుగుతుంది. సో సైంటిఫికల్గా ల్యాబ్ ఓరియంటెడ్ రిపోర్ట్ ఇది మనం తీసుకుంటే భారతదేశంలో కాశ్మీర్ టు కన్యాకుమారి ఎక్కడైనా అర్కసావి అనే రోజ్ మొక్కల్ని మీరు కల్టివేట్ చేసుకోవచ్చు. పూర్తి చౌడు భూములు, పూర్తి బంకమట్టి తప్ప, బంకమట్టి అంటే మనం చిన్నప్పుడు విగ్రహాలు చేసుకుంటాం కదా, సో అటువంటి నేలలు తప్ప ఏ నేలలైనా కూడా వీటికి సూటబుల్ అవుతాయి. మొక్క నుండి మొక్కకు మూడు అడుగులు, వరుస నుండి వరుసకు ఆరు అడుగులు వీడ్ మ్యాట్ అనేది కూడా మేము రికమెండ్ చేస్తాము. సో అర్కసావి సాగు చేయడం ద్వారా అరవై వేల రూపాయల నిర్దిష్ట ఆదాయం సరాసరి ప్రతి ఒక్క రైతుకి అందించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే అనంతపురం, కడప, కర్నూలు, విజయవాడ, ఏలూరు, గుంటూరు, సో నెల్లూరు ఈ బెల్ట్ అంతా విరివిగా అర్కసావి సాగు చేస్తున్నారు. సో యూట్యూబ్లో మీరు ప్రస్తుతానికి ఉన్న ఏ వీడియోస్ అవి చూసి సి ఆ రైతులు ఎవరైతే వీడియోస్ పెట్టారో చాలామంది మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే అర్కసావి అంటుకట్టే విధానం కూడా వ్యత్యాసంగా ఉంటుంది. సో నర్సరీ చేసి మొక్కలు అమ్ముకుందాము అనే ముఖ్య ఉద్దేశంతో యూట్యూబ్ వీడియోస్ అవి చేయడం జరిగింది. వాళ్ళు నర్సరీ అర్కసావి నర్సరీకి రూట్ స్టాక్ అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆ రూట్ స్టాక్ని సోర్స్ చేయలేకే వాళ్ళ నర్సరీలు క్లోజ్ చేస్తూ పోతూ పోతూ అర్కసావి మన భారతీయ శాస్త్రవేత్తల అపారమైన మేధాశక్తితో డెవలప్ చేసిన ఈ యొక్క వెరైటీ మీద అనవసరంగా ఇష్యూస్ అనేవి రైజ్ చేసి వెళ్తున్నారు. సాగు చేసే రైతుల్ని మీరు అడిగితే మీకు కంప్లీట్ కూలంకుషంగా ఇన్ఫర్మేషన్ అనేది జరుగుతుంది, దొరుకుతుంది. సో అర్కసావి మొక్కలు కావాల్సిన రైతులు డిస్ప్లే అయ్యే నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు కాంటాక్ట్ అవుతే మీ చుట్టుపక్కల పరిసరాల్లో ఎవరు సాగు చేస్తున్నారు ఆ రైతుల తోటలు మీరు వెళ్ళి చూడొచ్చు, అదొకటి. రెండోది AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ ద్వారానే నాలుగు వేల ఎకరాలకు పైగా భారతదేశం మొత్తంలో ఈ వ్యవసాయ ఈ వెరైటీని అందుబాటులోకి తీసుకొని వచ్చి నాలుగు వందల కోట్ల రూపాయల సంపదను రైతాంగానికి సృష్టించడం జరిగింది. నేను ఏదైతే మాట్లాడుతున్నానో ప్రతిదీ డేటా మూల్యంగానే మాట్లాడుతున్నాము. సో మెరాబుల్ ఈ ఈ వెరైటీస్ అన్ని మీరు పక్కన పెడితే అర్కసావి వెరైటీస్కి వచ్చేసి అర్కసావి వెరైటీకి వచ్చేసరికి సాగు చేసే విధి విధానాలతో పాటు మార్కెటింగ్ వ్యవస్థను ఎలా ఏర్పరచుకోవాలి అనే టిప్స్, వ్య- వ్యవసాయదారుడే వ్యాపారవేత్తగా ఎలాగ మనల్ని మనం మార్చుకోవాలి అనే పూర్తి విజ్ఞానాన్ని మీరు AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ ద్వారా పొందగలరు. జై హింద్. అర్కసావి మొక్కల కోసం డిస్ప్లే అయ్యే నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వగలరు. Thank you very much.